కబడ్డీ సినిమాతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన యాక్టర్ Varun sandesh. మొదటి సినిమాతో సూపర్ హిట్ అందుకున్న వరుణ్ ఆ తర్వాత కొత్త బంగారు లోకం మూవీతో మరో సూపర్ బ్లాక్ బస్టర్ హిట్ని సొంతం చేసుకున్నారు. కానీ ఆ తర్వాత వరుణ్ సందేశ్కి చెప్పుకోదగ్గ సక్సెస్ అయితే రాలేదని చెప్పాలి. అయితే కెరియర్లో కొంతకాలం గ్యాప్ తీసుకున్న Varun Bigg Boss Telugu season ఫోర్తో comeback ఇచ్చారు. ఆ సీజన్ తర్వాత ఇప్పుడు బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు. Varun sandesh ప్రముఖ నటి అయిన వితికా షేరుని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఇద్దరు మోస్ట్ అడారబుల్ కపుల్ అని చెప్పాలి. వితికా ప్రస్తుతం కాంటెంట్ క్రియేటర్గా సత్తా చాటుకుంటోంది. ఈ కపుల్కి చాలా మంచి ఫాలోయింగ్ ఉంది. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే వితిక ఈరోజు ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆ న్యూస్తో వారి ఫ్యాన్స్ అంతా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఇంతకీ విషయం ఏంటంటే వరుణ్ వితిక అప్పట్లో పడ్డానండి ప్రేమలో మరి అనే సినిమాలో కలిసి చేశారు. ఆ టైంలోనే నిజంగానే లవ్లో పడ్డారు. ఇప్పుడు దాదాపు పదేళ్ల తర్వాత మళ్ళీ ఈ జంట కలిసి ఒక ప్రాజెక్ట్ చేస్తున్నారట. Hashtag D A something big is written in stars, January నైన్త్న ఈ మూవీ టైటిల్ రివీల్ చేస్తున్నాము అంటూ పోస్ట్ చేయడంతో వారి ఫ్యాన్స్ అంతా can't wait to see you both అంటూ కామెంట్స్ పెడుతున్నారు.